హలో అండి, welcome to Varu Miracle. ఎప్పుడు ఒకటే కర్రీస్ ఎందుకు? ఈరోజైతే వాసన లేకుండా చక్కగా టేస్టీగా ముల్లంగితో తురుము చేసుకొని కర్రీ చేసేసుకుందామా? సో ముల్లంగి తురుము కర్రీ చేసేసుకుందాం. అందుకే నేను 3 ముల్లంగి తీసుకున్నాను. వీటిని చక్కగా తురిమి పెట్టేసుకోండి. ఇలా తురిమి పెట్టేసుకోండి. ఇందులో వాటర్ తీసేయకండి, వాటర్ పిండేయొద్దండి. స్టవ్ పెట్టాం కదా, ఆయిల్ పోసేసుకుందాం. తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు తురిమేసిన ముల్లంగి, మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. అంతా లో ఫ్లేమ్ మీద మూత పెట్టి 2 నిమిషాలు. ఫైనల్గా ఎండు కొబ్బరి పొడి, అలాగే పచ్చి కరివేపాకు. అంతే, ముల్లంగి తురుము కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. బాయ్.